నెల్లూరు రూరల్ శాసనసభ్యుడు ఎవరైతే మా పార్టీ టికెట్ మీద ఎన్నికై పార్టీకి తీరని ద్రోహం చేసి పార్టీని వెన్నుపొడిచి చంద్రబాబు పంచన చేరినటువంటి ఒక వ్యక్తి చేసినటువంటి ఆరోపణ నేను చెప్తా ఉన్నా. ఈరోజు 2016లో రాజ్యసభకు ఎన్నికైనప్పటి నుంచి 8 సంవత్సరాల కాలం పాటు ఒక్క నెల్లూరు జిల్లా సమస్యలు మాత్రమే కాదు, రాజమోహన్ రెడ్డి అన్నతో కూడా కలిసి మా పార్లమెంటు సభ్యులందరితో కూడా ఒక్క నెల్లూరు జిల్లాకు సంబంధించి మాత్రమే కాదు, రాష్ట్రానికి సంబంధించి ప్రతి సమస్య మీద కూడా నేను పార్లమెంట్లో మాట్లాడి అటు ప్రధానమంత్రి వారితో కానీ, హోమ్ మినిస్టర్తో కానీ, ఇతర మంత్రులతో కానీ సత్సంబంధాలు పెట్టుకుంటూ రాష్ట్రానికి నిధులు సేకరించే విషయంలో కానీ, పనులు చేసేటటువంటి విషయంలో కానీ ఎక్కడా వెనుకంజ వేయకుండా ఒక్క నెల్లూరు జిల్లా ప్రజలకు మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా పార్లమెంటు సభ్యులకి చేశాం. నెల్లూరు విషయానికి వస్తే బహుశా ఆ యొక్క ఎవరైతే వెన్నుపోటు పొడిచాడో ఆ యొక్క శాసనసభ్యుడికి తెలియదు అనుకుంటా. మా యొక్క సర్వేపల్లి శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అడగండి. మా యొక్క నియోజకవర్గానికి, అంటే నేను ఎక్కడైతే పుట్టానో తాళ్లపూడి గ్రామంలో, ఆ యొక్క శ్రీధర్ రెడ్డిని ఒకసారి వెళ్ళి చూసి రమ్మని చెప్పండి. అది ఒక ఆదర్శ గ్రామంగా ఈరోజు చెప్పుకోవచ్చు, కానీ మనం ఆ క్లెయిమ్ చేయట్లే. ఒక ఆ గ్రామాన్ని కానీ చూస్తే మీకు లేనిదంటూ ఉండదు, ప్రతి ఒక్కటి ఉంటుంది. అదే రకంగా అంతకన్నా మించి ఇది ఒక ఉదాహరణ, ఒక గ్రామం కాదు, జిల్లా మొత్తం అభివృద్ధి అన్నటువంటిది చేసి చూపిస్తాం. తప్పకుండా సపరేట్గా మేనిఫెస్టో, మా యొక్క party YSR Congress party manifesto ఇచ్చిన దానిలో 99% అమలు చేశాం. అదేవిధంగా నెల్లూరు జిల్లాకి ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో కూడా 99, 100%, 100కి 100% అమలు చేస్తామని నేను ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. గతంలో తొలి దశలోనే వచ్చినటువంటి మాట వాస్తవం. ఈసారి మూడవ విడత, నాలుగవ విడత రావడానికి కారణం అది కేంద్రంలో పరిపాలిస్తున్నటువంటి పార్టీ. ఎందుకంటే రామ మందిర్ విషయంలో కానీ మిగతా కొన్ని చట్టాలు వారు చేసిన దానికి వారు క్రెడిట్ తీసుకునే దానికి ముందు హిందీ ల్యాండ్లో, హార్ట్ ల్యాండ్లో ఎన్నికలు పెట్టినట్లయితే వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుందన్నటువంటి ఉద్దేశంతో అక్కడ ముందు ఎన్నికలు జరిపి ఆ తర్వాత ఇక్కడ ఎన్నికలు జరపాలని నిర్ణయించుకోవడం జరిగింది. దీనికి నేనేమి ఎలక్షన్ కమిషన్ని నిందించడం లేదు. పూర్తిగా ఇది బీజేపీ నిర్ణయం అని నేను భావిస్తా ఉన్నాను.